రైతు మిత్రులందరికీ నమస్కారం. kisan telugu యూట్యూబ్ ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈ వీడియోలో మనం తెల్లదోమ, పచ్చదోమ అలాగే పేనుబంక వంటి సమస్యలను నివారించేందుకు వాడవలసిన takef అనే మందు గురించి అయితే తెలుసుకుందాము. వ్యవసాయము మరియు ఇతర పంటల్లో వాడే పురుగు మందులు వాటిని ఎలా వాడాలనే సమాచారం కోసం ఇప్పుడే మన kisan telugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచుకుంటే ఇలాంటి మంచి వీడియోలు మీకు ఫోన్లోకి నోటిఫికేషన్గా వస్తాయి, మీరు వాటి గురించి తెలుసుకోగలరు. ఇక ఆలస్యం చేయకుండా ఈ takef విషయానికి వచ్చినట్లయితే ఈ takef అనేది Adama కంపెనీకి చెందిందనమాట. మీకు Adama కంపెనీ తెలిసే ఉంటుంది. ఈ మందు ఏ ఏ సమస్యలు పనిచేస్తుంది, అలాగే ఏ ఏ పంటలు వాడాలనేది చూద్దాము. అదేవిధంగా మోతాదు కూడా తెలుసుకుందాం అనమాట. ఈ టకాఫ్లో డైఫెనిట్యూరాన్ అనే కెమికలు నా నలభై ఏడు పర్సెంట్, అలాగే బెఫినిట్రిన్ అనే కెమికలు తొమ్మిది పాయింట్ నాలుగు పర్సెంట్ ఎస్సి రూపంలో ఉంటుందన్నమాట. మీకు తెలిసే ఉంటుంది, ఎస్సి అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అని అర్థం. Adama టకాఫ్ను ముఖ్యంగా దోమ అలాగే పేనుబంకను నివారించేందుకు వాడుకోవచ్చు అనమాట. అలాగే ఈ takef వచ్చేసి ముఖ్యంగా పత్తిని ఆశించే తామర పురుగు, పచ్చదోమ అలాగే తెల్లదోమను బాగా కంట్రోల్ చేస్తుందన్నమాట. అలాగే పేనుబంకను కూడా ఇది నివారించగలదు. మిరపను ఆశించే తామర పురుగు, పేనుబంకను బాగా కంట్రోల్ చేస్తుందన్నమాట. అదేవిధంగా దీనిలో ఉన్న కెమికల్స్ కారణంగా దోమ యొక్క అంతర్భాగాలను స్తంభింపజేస్తుంది అనమాట. అంటే ఏ మందు ఈ మందు కనుక మనం మొక్కలపై స్ప్రే చేసినట్లయితే దోమ కానీ, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక వంటి వాటి అంతర్భాగాలను స్తంభింపజేసి పక్షవాతం వచ్చేలా చేయడం ద్వారా తొందరగా పేనుబంక కానీ దోమ కానీ నశించే అవకాశం ఉందన్నమాట. అలాగే ఈ మందును మనం వేరుశనగ, నిమ్మ తోటలు అలాగే దానిమ్మ వంటి వాటిల్లో నల్లి నివారణ కోసం తగు మోతాదులో వాడుకోవచ్చు. ఇక ఈ మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు రెండు వందల యాభై ఎంఎల్ లేదా ఒక లీటర్ నీటికి ఒకటి పాయింట్ రెండు ఐదు ఎంఎల్ చొప్పున వేసుకోవచ్చు అనమాట. అంటే ఒకటిన్నర ఒకటిన్నర ఎంఎల్ అనమాట. లీటర్ నీటికి వచ్చేసి ఒకటిన్నర ఎంఎల్ చొప్పున మనం వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ మందు ధర కనుక చూసుకున్నట్లయితే రెండు వందల యాభై ఎంఎల్ వచ్చేసి ఏడు వందలు లేదా ఏడు వందల యాభై వరకు ఉంటుంది. అలాగే ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ సరిపోతుంది కాబట్టి ఏడు వందల యాభై రూపాయల్లో మనం ఒక ఎకరాలో దోమ, నల్లిని సులువుగా నివారించుకోవచ్చు అనమాట. ఈ మందు మనం వాణిజ్య మరియు వ్యాపార తోటల్లో వాడుకోవడానికి అనువుగా ఉంటుంది. నల్లి, దోమ అలాగే తెల్లదోమ, పచ్చదోమ వంటివి వాడుకోవడానికి ఈ మందు తగిన మోతాదులో వాడుకుంటే తొందరగా పంట రికవరీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. ఇదండి ఈ Adama takef గురించి. దీన్ని ముఖ్యంగా మన రైతులు వేరుశనగ వేసినప్పుడు దోమ నివారణ కోసం వాడుతూ ఉంటారు. చాలా చాలామంది వాడుతూ ఉంటారు అనమాట. ఇదండి ఈ takef వీడియో. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన kisan telugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచుకుంటే ఇలాంటి మంచి వీడియోలు మీరు చూసుకోవచ్చు. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you, bye bye. వీలుంటే షేర్ చేయండి.